స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో రాత్రుళ్ళు ఒంటరిగా ప్రయాణిస్తున్నారా? తస్మత్ జాగ్రత్త. దారి దోపిడీలు చేస్తున్నారు. డబ్బులు బంగారం తీసుకొని పారిపోతే పర్లేదు, పీక కోసి మరీ పారిపోతున్నారు. చివరకు ఆటోలో ప్రయాణిస్తున్నా రక్షణ లేకుండా పోయింది. ఆటో ఆపి దారి దోపిడీలకు పాల్పడుతున్నారు. గురువారం రాత్రి జరిగిన దారి దోపిడీ సంఘటనలో తెనాలి ప్రజల వెన్నులో వణుకు పుడుతుంది. వివరాల్లోకి వెళ్తే, తెనాలి రూరల్ మండలం కోపల్లె గుడివాడ కఠెవరం మార్గమధ్యంలో ఆటో ఆపి డ్రైవర్ అశోక్ కుమార్ జేబులో ఉన్న 11,000 రూపాయలు దోచుకుని బ్లేడుతో అతని పీక మీద, చేతి మణికట్టు మీద కోసి పరారయ్యాడు దారి దోపిడి దొంగ. చంద్రబాబు నాయుడు కాలనీలో నివాసం ఉండే ఆటో డ్రైవర్ అశోక్ కుమార్ గురువారం రాత్రి తెనాలి రూరల్ మండలం కోపల్లె గుడివాడలో డ్వాక్రా గ్రూపు డబ్బులు కట్టేందుకు వెళ్తున్నాడు. కోపల్లె గుడివాడ కఠెవరం మధ్యలో నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒక వ్యక్తి ఆటోను ఆపమని కోరాడు. బాడుగకు అడుగుతున్నాడు అని భావించిన అశోక్ కుమార్ ఆటోని ఆపాడు. అంతే, ఆ వ్యక్తి డ్రైవర్ పైన దాడి చేశాడు. ఇరువురు కొద్దిసేపు కలబడ్డారు. ఈలోగా ఆ గుర్తు తెలియని వ్యక్తి జేబులో నుంచి బ్లేడ్ తీసి డ్రైవర్ అశోక్ పీక పైన, చేతి మణికట్టు పైన కట్ చేశాడు. జేబులో ఉన్న 11,000 రూపాయల నగదు తీసుకుని పరారయ్యాడు. చేతి మీద పీక పైన గాయాలవడంతో అశోక్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. మార్గమధ్యం నిర్మానుష్యంగా ఉంది. కొద్దిసేపటికి అశోక్ తేరుకొని సెల్ ఫోన్ ద్వారా తన స్నేహితునికి ఫోన్ చేసి జరిగిన సంఘటన చెప్పాడు. హుటాహుటిన అశోక్ పడిపోయి ఉన్న ప్రాంతానికి చేరుకొని స్నేహితుడు అశోక్ను తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించాడు. అశోక్ గాయాలకు ప్రథమ చికిత్స చేశారు డాక్టర్లు. సంఘటన జరిగిన ప్రాంతంలో గంజాయి బ్యాచ్ ఉంటారని ఆ ప్రాంతవాసులు చెప్పుకుంటున్నారు. అశోక్ పరిస్థితి నిలకడగా ఉంది. పోలీసులు కేసు వివరాలు తెలుసుకుంటున్నారు. చూశారుగా, తెనాలి పరిసర ప్రాంతాల్లో రాత్రులు ప్రయాణం చేసేటప్పుడు జరభద్రం. పోలీసులు గస్తీ పెంచి ప్రజలకు రక్షణ కల్పించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
సబరిగిరీష్ అండి. మేము మహేంద్ర కాలనీ బాలాజీరావుపేటలో ఉంటాము. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ సీఎం కాలనీలో ఉంటాడు. అతనికి ఇలా జరిగిందని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పడంతో నేను ఎదురు వెళ్ళాను. వెళ్తుంటే ఆటోలో అన్నయ్య వస్తున్నాడు. నేను ఎదురు బండి ఆపేసి వెంటనే చూడంగానే తనకి గొంతు కాడ, చేతి దగ్గర బాగా తెగడం జరిగింది. అది చూసి వెంటనే ఆపేసేసి ఆటో నేను తీసుకొని అన్నని ఆటోలో ఎక్కించుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చాను. వస్తుంటే దారిలో అడిగితే ఏం జరిగిందన్న అంటే, డ్వాక్రా డబ్బులు కడదామని వెళ్తున్నాను, వెళ్తుంటే ఎవరో దుండగులు దారిలో ఆపి ఆటో కావాలని వస్తూ వస్తూ ఆపేసి వెంటనే చెయ్యి గొంతు కోసి డబ్బులు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇక వెంటనే నేను అన్నని ఎక్కించుకొని తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చాను. ఇక్కడ తీసుకొచ్చాక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అన్నయ్య తెనాలి నుంచి కోపల గుడివాడ డ్వాక్రా డబ్బులు కడదామని వెళ్తుంటే ఇలా జరిగింది.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.